ఇదిగో. మీ తమ్ముడు కూడా వచ్చినాడు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లత అయితే బాధపడుతుందని వాళ్ళ అక్కను, వాళ్ళ బావను, వాళ్ళ తమ్ముడిని అయితే పిలిపించినామన్నమాట. ఇప్పుడైతే వస్తున్నారు. చాలాసేపటి నుంచి అయితే వెయిట్ చేస్తున్నా, వస్తారు వస్తారు వస్తారని. కొంచెం వాళ్ళు లాంగ్ నుంచి వచ్చే వరకు మాత్రం చాలా లేట్ అయిపోయిందనమాట. మా తోడల్లుడు అయితే వచ్చినాడు. ప్రగతి హాయ్. హాయ్ ప్రగతి. అబ్బా, ఎన్ని రోజులైందో. మా తోడల్లుడు అన్నమాట రాజన్న. హాయ్ రాజన్న. ఇక లత వాళ్ళ తమ్ముడు, లత వాళ్ళ ముద్దుల అక్క ఈడ ఉందన్నమాట. అగో. అందరూ అడిగినారు, మేము ఇంకో కొడుకు ఏడి, ఇంకో కొడుకు ఏడి అని అడిగినారు కదా. అగో మా ఇంకో కొడుకు ఇక్కడ ఉన్నాడు. అది లతను తీసుకురానా? నువ్వు రావాలి కదా మీ పిన్ని కోసం ఇంట్లోకి. బాగున్నారా? మీరు బాగున్నారా? రండి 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 రండి. దా విష్ణు. అమ్మా, యతాంశు అని పిలుస్తుంది. హ్యాపీ బర్త్డే తెచ్చినావా? రా వదినా. ఇదిగో.
ఎందుకు ఎడుతున్నావు?
ఇప్పుడు బాగానే ఉందిగా. మీ తమ్ముడు కూడా వచ్చినాడు. వాళ్ళు పక్కింట్లో ఆడుకుంటున్నారు. మేము పొద్దున్న నుంచి వెయిటింగ్ మీకోసం. మీకు వస్తారా వస్తారా? నేను అదే చెప్పిన, ఆడ కూడా వర్షం పడతా ఉంటుంది, ఈడ వర్షం పడింది అని.
అందుకే బండ్ల ఆపుకొని మళ్ళా.
ఇగో మీరు అడిగిన మా కొడుకు షణ్ముఖ్. షణ్ముఖ్ పో, మీ బావని పలకరి పో ముందు పో. ఏం ఏడ్చినావు కానీ పో. అబ్బా లత, అక్కయ్యకు పెద్ద బాధ వచ్చింది అన్నట్టు.
చాలా రోజులు.
పాప పా. టీ పెట్టు ముందు, టీ పెట్టి తర్వాత భోజనాలు. నువ్వు యతాంశి చూసినావా ప్రగతి? యతాంశి ఏడి? యతాంశి ఏడి? ఏడున్నాడు? నువ్వు దొరకబట్టాలా? వీళ్ళు పక్కింట్లో ఉన్నారు పిల్లలతోటి. యతాంశు.
పా పోదాం పా, యతాంశ్ కాడికి పోదాం పా. పా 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 పోదాం పా, పోదాం పా. చిన్నన్నా, ఓ చిన్నన్నా, యతాంశు యతాంశు అని ప్రగతి ఎంతసేపటి నుంచి పిలుస్తుందో చూడు. రా హెలెన్, దా ప్రగతి. వచ్చి ఇంట్లోకి రావడంతో యతాంశు యతాంశు అని అరుస్తూనే ఉంది. దా ఇగో యతాంశు, యతాంశు. అమ్మ ముద్దు పెట్టు, అక్కకు ముద్దు పెట్టు. అబ్బా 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 అబ్బా. రమ్మరా. యతాంశ్ ఏది, యతాంశ్ ఏది అని అడుగుతానే ఉంది ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి. ఎంత బాగా పిలుస్తుందో.
బాగున్నారు మామ?
ఆ షన్నుగా అంటున్నావా? అబ్బా, అందరిని గట్టి గట్టిగా పిలుస్తున్నావే. ఏమన్నా పెదనాయన? పో, పో నాయనా. వద్దు, వద్దు, లేదు. ఒక పూట అలవాటు కానీ. మమ్మీగా పోరా.
అమావాస్య
నేనా రా ఎతో.
ఇద్దరు ఎత్తుకుంటారు. మీ మామ కాడికి పో, లేకపోతే మీ చిన్నమ్మ కాడికి పో. పోరా, ఎవరి దగ్గరికి పోతే అలవాటు అవుతుందిరా. ఎత్తుకో. ఏం కాదు, ఏం కాదు. మీ మామ ఏమి ఎత్తుకపోడు లేరా?
అదో
పెద్దమ్మ కాడికి పో. అమ్మమ్మ, ఇటు చూడు, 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 చెవులకు చూడు మీ పెద్దమ్మకు.
అది
మరి మమ్మీగా?
లేదు, లేదు.
మరి ప్రగతికి అయితే ముద్దు పెట్టినాడు.
ప్రగతికి ముద్దు
ముద్దు పెట్టినాడు ప్రగతికి.
మేము వాళ్ళక్కనే ఇష్టం మేము.
యతాంశు, యతాంశు అంటే రా, టీవీ.
అడ అబ్బి, అబ్బి అడ.
టీవీ పెట్టు.
అబ్బి, దా, అబ్బి కాడికి రా.
అబ్బా, ఇల్లు అయితే చాలా డేస్ తర్వాత అయితే సందడి సందడి ఉంది. మీకు హ్యాపీయా? ఏడుస్తాను. అదొక హ్యాపీ అనమాట. ఇంకా టీవీ అయితే పెట్టేద్దాం. స్టవ్ వెలిగించేసి. చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఇల్లు అయితే చాలా సందడి సందడిగా ఉందన్నమాట. చాలా డేస్ తర్వాత, మ్యాక్సిమం 1 ఇయర్ అయిపోయింది.
లేదు మమ్మ, ఏడ్చొద్దు.
ఏడ్సొద్దు. చూడు, తమ్ముడిని చూడు పో పాప. హెలెనా, ఆ తమ్ముడిని చూడు మమ్మ. అగో, తమ్ముడితో ఆడుకోవా?
బాగున్నా ప్రగతి?
బాగున్నావా? బడికి పోతున్నావా?
ముందు లత లత యతాంశు యతాంశు అనుకుంటూనే వచ్చేసింది ఇంట్లోకి.
పిండి బడికే పోతున్నావా? పెద్ద బడికి పోలే?
పెదనాయనా
తంతాడు మావాడు కాలు జాగ్రత్త.
పెదనాయనా అన్నావమ్మా. వాడు కలిపినాడు, వాడు కలిపినాడు, గుంచొచ్చు మామగారు పట్టుకుని గుంచొచ్చు.
నవ్వుతున్నాడు కదా, నవ్వుతున్నాడే నవ్వుతున్నాడే. అమ్మా అమ్మ అమ్మ
ఎప్పుడు చూసినావురా?
ఇదా ప్రగతి ఇక్కడ.
అమ్మా అమ్మా ఎంత బాగా వచ్చినాడు చూడు, నవ్వుతున్నాడు నవ్వుతున్నావే.
అబ్బా, ఎలా చూడరా,
ప్రగతి చూడలే తాన్సు.
ఒకటే పాట పడుతుంది. డాన్స్ డాన్స్ అని.
యతాంశు అంటే ప్రగతి
నీకు డాన్స్ కావాలనా?
యాడికమ్మా పోయేది, యాడికి నాన్న పోయేది అంటే తమ్ముని కాడికి పోతుండు, తమ్ముని కాడికి పోతానమ్మా అని అంటే తమ్ముని
పోతావా?
రాడంట చూడు,
కాడికా
రేయ్
రాడంట
అయ్యా
ఓరే
రాడంట రాడంట.
తాన్స్ కాడికా అని.
రావా?
అది చూడు రాడంట.
హెలెను.
హెలెన్
బాగా వచ్చినాడు వదినా, ఏం ఏడవడం అట్లేం లేదే.
ఏంలే, ఎత్తుకొని తిప్పే వాళ్ళు ఒక్కటి.
వీడు ఏమైనా ఏడ్చాడా? వీడు సైలెంట్ అయినాడే మామ దగ్గరికి పోగానే. ఫస్ట్ పోలే, తర్వాత సైలెంట్ అయినాడు. బా అస్సలు ఏడతలేడు.
హెలెన్ పెదనాయన హెలెన్ ఉంది.
ఇదేంటుందా?
ఉంటాడు కూడా, ఉంచుతూ ఉంటాడు కదా వదినా. ఏమంత అల్లరేం లేదు. నైట్ బాగా నిద్రపోతున్నాడా?
నిద్రపోతాడు.
నిద్రపోతున్నాడా? సేమ్ నాకైతే ప్రగతి లాగానే కనిపిస్తున్నాడు యాజ్ కదా. ప్రగతి 1 ప్రగతి 2 లాగానే ఉన్నాడు
రాత్రి మళ్ళీ కట్టినారే.
సేమ్. ఏం అట్టే చూస్తున్నావు మళ్ళీ ఒకసారి? అమ్మా
ఎవరు నీకా? యాడ ఏడుస్తావు ఇంక ఒక్కటేమన్నా?
బా ఓ నో.
అందరు కట్టినారు రాఖీ,
అన్ని వాళ్ళకే కట్టినారు, నాకు
పోదామా
నాకేది రాఖీ అంటుంది.
కట్టలేదు.
పోదామా పోదామా?
అంత సేపు కాబట్టి పాప హుషారుంది బాగా పిల్లోడు.
వాడు హుషారే అన్నా,
ఆడు తల్లి ఉండే మనసు ఉండే అట్ట.
అట్లనే.
కెమెరా వెనక హుషారు. ఆ పాప కెమెరా ముందు హుషారు, కెమెరా వెనక హుషారే ఆ పాప. వీడు ఏదైనా చేయమంటే నవ్వుకుంటే వెనక్కి పోతాడు అంతే.
ఎత్తు వనైనా ఎతాంచో
అందులేరా
అరే తమ్మునితో ఆడుకోరా యథాంశ.
టోపీ పెట్టింటే తీసేస్తున్నాడు, టోపీ పెట్టింటే తీసేసి నాకు ఇస్తున్నాడు.
అయినా
ఇదైతే ఎప్పుడు టీవీలో వచ్చినాడు అప్పటి నుంచి అనుకుంటా అన్నాము, సన్న కన్నింది పోతా అన్నాడు, సన్న కన్నింది పోతా అన్నాడు, పోయినా లేదు పోయినా లేదు అని.
అంటే ప్రగతి అంత హైట్ అయిన తర్వాత మా పిల్లలు కూడా అట్లా బోళ్ళు ఆడతారు అన్నట్టు. మేము ఇంకా ఆడతలేరు ఆడతలేరు అని అనుకుంటున్నాం.
ఏమాట?
అగో గిన్నెలు కడిగేది చేసేది, ఇంకెప్పుడు ఆడతారు, ఇంకెప్పుడు ఆడతారు?
అంత పిల్లలు కావాలా?
ఇగో అమ్మ మా వాడు వస్తున్నాడు.
టోపీ పెట్టుకొని వస్తున్నాడు.
మీరు అడిగిన మా రెండో కొడుకు వస్తున్నాడు, చూస్తున్నారా?
ఏయ్
అప్పుడు చెప్పినాం కదా డెలివరీ అయినప్పుడు వచ్చి మళ్ళీ మా ఇంటికి వారసుడు పుట్టినాడు అని. అందరు మీ ఇంకొకడికి ఏడి ఇంకొకడికి ఏడి అంటే మేము మాకు ఇంకొక కొడుకు ఎక్కడున్నాడు అని మేము చూస్తాం.
మర్చిపోయినాడు.
మర్చిపోయినారా? అనుకున్నారా?
యథాంశు అన్నంటే చదువు చేసి. మా ఇద్దరు మా డబ్బు ఎట్లొచ్చిందో.
ఎత్తాన్షు షణ్ముఖ ఏమైంది?
ఈ బ్యాగ్లో ఉన్నాయా?
లేస్తున్నాడా అన్న? పట్టుకొని
పట్టుకొని లేస్తాడు,
పట్టుకొని లేస్తాడు.
పట్టుకో పట్టుకో పట్టుకో.
పట్టుకొని లేస్తాడు, వాకర్ తెచ్చి ఊరు పరిగెడతాడు.
ఆఖరి తెచ్చినావా?
వాకర్లు ఉంటేనే కొంచెం వాళ్ళకు
సపోర్టు దానికా.
లేకపోతే.
మేము ఆఖరి తెచ్చినా కానీ ఖచ్చితంగా ఒక 10 రోజులు కానీ వేయలేవాళ్ళం.
3 రోజులు.